అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రాష్ట్ర కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారైతే అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని అయితే వినిపించారండి. అదేంటంటే అన్నదాత సుఖీభవకు సంబంధించిన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయల సాయాన్ని అయితే అందించేవాళ్ళు. దీనిలో ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉండేది. ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు విడతల్లో రిలీజ్ చేసేవాళ్ళు అనమాట. ఐదు వేల ఐదు వందల రూపాయలు ఖరీఫ్ సీజన్లోను, రెండు వేల రూపాయలు రబీ సీజన్లోనూ రిలీజ్ చేసేవాళ్ళు. మొత్తం ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేది, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది. మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే చేరేదన్నమాట. అయితే కూటమి ప్రభుత్వం దీన్ని ఇరవై వేల రూపాయలకు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇరవై వేల రూపాయల్లో మనకు పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. కేంద్ర ప్రభుత్వం వాటా అయిన ఆరు వేల రూపాయల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులని రెండు విడతలు ఆల్రెడీ ఇవ్వడం జరిగిందండి. పదిహేడవ విడత, పద్దెనిమిదవ విడత ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. పదిహేడవ విడత వచ్చేసి మనకు మన ప్రధానమంత్రి మోడీ గారు వారణాసిలో రిలీజ్ చేయడం జరిగింది. ఇక పద్దెనిమిదవ విడత వచ్చేసి మనకు మహారాష్ట్రలో రిలీజ్ చేశారు అక్టోబర్ ఐదవ తేదీన. ఇక పంతొమ్మిదవ విడత వచ్చేసి బీహార్లో ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులనైతే విడుదల చేయబోతున్నారండి. మొత్తం ఆరు వేల రూపాయల డబ్బుల్లో నాలుగు వేల రూపాయలు ఆల్రెడీ రైతులకు అకౌంట్లోకి చేరింది. ఇక రెండు వేల రూపాయలు అయితే అతి త్వరలో చేరబోతోంది. ఇక పద్నాలుగు వేల రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఇవ్వబోతోందండి. మూడు విడతల్లో ఇప్పుడు మొదటి విడతగా ఏడు వేల రూపాయలు అయితే రిలీజ్ చేయబోతోందండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పద్దెనిమిదో విడత డబ్బులు తీసుకొని వాళ్లకు ఆ డబ్బులు కూడా పడడం జరుగుతుంది. పంతొమ్మిదో విడతతో పాటుగా రెండు వేలు ప్లస్ రెండు వేలు నాలుగు వేల రూపాయలు అయితే పడుతుంది. ఇక్కడ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఏడు వేల రూపాయలు అయితే రిలీజ్ కాబోతున్నాయి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఎప్పుడు పడతాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది.
మన మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా దీని గురించి చెప్పడం జరిగింది. మేలోగా మనకు అన్నదాత సుఖీభవ పథకంకి డబ్బులు పడతాయని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మనకు ఈ మార్చి లోపల కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళందరికీ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరుగుతుందండి. ఇలా అవకాశం కల్పించిన వాళ్ళందరూ అప్లై చేసుకున్న తర్వాత మనకు మే నెల లోపుగా ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయి. మనకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే కంపల్సరీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావాలన్నా ఈ ఫార్మర్ రిజిస్ట్రీ ఐడిని ఖచ్చితంగా చేసుకోవాలి రైతన్నులందరూ అని చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల్లో ఈ పని మొదలైపోయిందండి. చాలామంది ఇప్పటికే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని ప్రక్రియను పూర్తి చేసుకోవడం జరిగింది. మీరు కూడా వెంటనే చేసుకున్నట్టయితే వెంటనే వెళ్ళి రైతు సేవా కేంద్రాల్లో మీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని చేసుకోండి. దీనివల్ల మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు రా రావడం జరుగుతుంది. అంతేకాకుండా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రావడం జరుగుతుంది. పంట నష్టపోయినప్పుడు నష్టపరిహారం చెల్లించాలన్నా కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రీ ఐడిని ఖచ్చితంగా కలిగి ఉండాల్సి ఉంటుంది. మనకి ఆధార్ కార్డు ఎలాగో ఇప్పుడు ఎలాగైతే మనం ఆధార్ కార్డును అన్ని పని అవసరాలకి వాడుతున్నామో అలాగే రైతన్నలకు ఈ భూధార్ కార్డు లేదా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అన్ని అవసరాలకి వాడతారండి. కాబట్టి ఫ్యూచర్లో దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి రైతులకు. మీరు ఇంతవరకు చేయించుకోనట్టయితే వెంటనే అయితే చేయించుకోండి. ఇక పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాను మూడు విడతల్లో ఇవ్వడం జరుగుతుంది. మొదటి విడతగా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి చేరనున్నాయి. అతి త్వరలో అంటే మే నెల లోపుగా మనకి డబ్బులైతే చేరబోతున్నాయండి. ఏడు వేలు ప్లస్ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిది విడత పంతొమ్మిది విడత తీసుకున్నట్టయితే నాలుగు వేలు, మొత్తం పద్నాలుగు పద ఏడు వేలు ప్లస్ నాలుగు వేలు పదకొండు వేలు అయితే మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన తరపు నుంచి అన్నదాత సుఖీభవ నుంచి రావడం జరుగుతుంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే నిర్వహించబోతున్నారండి. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మనకు మొదలవుతున్నాయి. ఈ బడ్జెట్లో మనకు నిధులను కేటాయించడం జరుగుతుంది. నిధులకి ఆల్రెడీ ముందు బడ్జెట్లో కేటాయించడం జరిగింది, కానీ ఈ పథకం అయితే కార్యరూపం దాల్చలేదు. ఈసారి బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈసారి ఖచ్చితంగా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులైతే రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయి. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది.
ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ ఈ విషయాన్ని అయితే షేర్ చేయండి. దానివల్ల వాళ్ళు కూడా దీనికి సంబంధించిన అప్డేట్ని అయితే తెలుసుకుంటారు. Thank you very much.